నెల్లూరు నగరంలోని ఆర్ఎస్ఆర్ స్కూల్ నందు ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా ఆర్యవైశ్య అఫీషియల్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 49 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఆటల పోటీలను ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా musical chair, shot put, lemon spoon, speed walk, running తదితర ఆటల పోటీలను కొనసాగించారు. సుమారు 60 మంది ఈ పోటీలలో పాల్గొని 40 మంది బహుమతులను గెలుచుకున్నారు అని విజేతలు అయినవారికి బహుమతి ప్రదాన కార్యక్రమాన్ని మరియు మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ ఆంజనేయులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ACS Gupta, general secretary Purnachandrarao, treasurer Sriram Bharat, Satyanarayana, Sriram Baburao, Venkaiah, Suresh, Krishnakumar, Subbarayudu, Roopalakshmi తదితర అసోసియేషన్ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించారు. పొందిన విజేతలకు బహుమతులను స్పాన్సర్ చేసిన సత్యనారాయణకు ప్రత్యేక ధన్యవాదములు అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నాము. ఈ విధంగా కండక్ట్ చేయడానికి సహకరించినటువంటి ముఖ్యమైన వ్యక్తి మీకు అందరికీ తెలిసినదే ప్రభా సత్యనారాయణ గారు. వారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రైజెస్ వచ్చిన వాళ్ళు పేర్లు పిలుస్తాను, దయచేసి వరుసగా వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అవోపా ప్రెసిడెంట్. ఈ సంవత్సరము 49 సంవత్సరం పూర్తి చేసుకుని 50వ సంవత్సరంలోకి అడుగుడుతున్న సంబంధంలో మన అవోపా మహిళా సభ్యులకైతేమి, జెంట్స్ సభ్యులకైతేమి, అవోపా సభ్యులందరికీ ఆటల పోటీలు నిర్ణయించాము. 15 సంవత్సరములు బిలో ఒక బ్యాచ్, 15 సంవత్సరములు అబోవ్ ఒక బ్యాచ్, 40 సంవత్సరములు అబోవ్ ఒక బ్యాచ్. వీళ్ళందరికీ ప్రైజులు మా ప్రభా సత్యనారాయణ గారు ఏర్పాటు చేశారు. మన అవోపా వాలంటరీ, అవోపా లైఫ్ మెంబరు, సారీ, పార్ట్నరు, ఆయన ఆధ్వర్యంలోనే మా స్పోర్ట్స్ కమిటీ చైర్మన్ సివి సురేష్ గారి ఆధ్వర్యంలో మన సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. ఈసారి ఎప్పుడూ అనుకోని విధంగా మహిళలు చాలా ఆనందంగా పాల్గొన్నారు. ఎక్కువ మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ధన్యవాదాలు.
ఇంచుమించు దీంట్లో ఎంతమంది మహిళలు పాల్గొంటారు?
ఇంచుమించు ఒక 60 మంది మహిళలు పాల్గొన్నారు. వాళ్ళల్లో 25 మందికి ప్రైజులు వచ్చున్నాయి. తర్వాత జెంట్స్లో 40 మంది పాల్గొన్నారు. వాళ్ళకి 20 ప్రైజులు వచ్చేసినాయి.
సో వీళ్ళకి ఎటువంటి ఆటల పోటీలను ఇక్కడ నిర్వహించారు?
ఇక్కడ వచ్చేసి షాట్ పుట్, Ball throw, musical chairs, running race ఇవన్నీ నిర్ణయించాము. ప్రతి ఒక్కరికి అదే ప్రకారము ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారు? ఎన్ని గంటల వరకు ఈ ప్రోగ్రాం కొనసాగుతుంది?
10 గంటలకి స్టార్ట్ చేసి 2:30కు స్టాప్ చేసేస్తాము. ఈ 2 గంటలకు పైన గిఫ్ట్లు అందరికీ, ప్రైజులు వచ్చిన వాళ్ళకి ఇక్కడే గిఫ్ట్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రైజులు
అంటే పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఉంటాయా, లేకపోతే ఓన్లీ గెలిచిన వారికే?
గెలిచిన ఓన్లీ విన్నర్స్కే, ఓన్లీ విన్నర్స్ వరకే గిఫ్ట్లు.
అంటే సుమారు ఎంతమందికి మీరు ఈ రోజు గిఫ్ట్లు ఇస్తున్నారు?
అదే ఈ 60 మందికి గిఫ్ట్లు ఇచ్చేస్తాం.
60 మందికి.
60 మందికి గెలిచిన వారందరికీ first prize, second prize, third prize, batch batch.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొనడం జరిగింది?
ఈ కార్యక్రమంలో అవోపా స్టేట్ ప్రెసిడెంట్ ఎంపీ ఆంజనేయులు గారు, మన పాస్ట్ ప్రెసిడెంట్లు అందరూ వెంకయ్య గారు, బాబురావు గారు, తర్వాత కృష్ణకుమార్ గారు, మన Shekhar, all members, all AVOPA committee members అందరూ, మరియు అందరూ వాలంటీర్లు.
Shekhar, medical
వాలంటీర్లు ముఖ్యంగా మా రవ సత్యనారాయణ డబల్ ఆయన, ఎందుకంటే ఇటు వాలంటరీ, ఇటు member, plus donor, sponsor with best compliments, దానికి కూడా ఆయనే.
donor
ఇక్కడ వచ్చిన థమ్స్అప్లు కానీ కూల్ డ్రింక్స్ కానీ అన్నీ ఆయనే. అన్నిటికీ కంబైన్డ్గా మా అవోపా సభ్యులందరి తరఫున రవా సత్యనారాయణకి డబల్ thanks, ధన్యవాదాలు చెప్తున్నాము.
Thank you so much.
Rao, AVOPA past president, general secretary, treasurer కూడా చేసి పాస్ట్ ప్రెసిడెంట్ అయ్యాను. 25 సంవత్సరాల నుంచి అవోపాలో ఉన్నాను. ఈ 25 సంవత్సరాల నుంచి కూడా ఈ అవోపా కల్పిస్తున్నటువంటి ఈ క్రీడల్లో పాల్గొంటున్నాము, నేను మా మిస్సెస్ కూడా. అలాగే మెడికల్ క్యాంపులో కూడా మేము పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. ఈరోజు ఈ యొక్క క్రీడల ప్రోగ్రామ్ని మన సత్యనారాయణ గారు గిఫ్ట్ స్పాన్సర్ చేస్తున్నారు. ఈ క్రీడలకి గెలిచిన వాళ్ళందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్గా నిర్ణయించడం అనేది. ఇక్కడ ఈరోజు running race, shot put, musical chairs, ball throw, ఈ నాలుగు గేమ్స్ పిల్లలకి, మిడిల్ ఏజ్ పీపుల్కి, అబౌవ్ 40-50 ఇయర్స్ ఏజ్ పీపుల్కి మూడు గ్రూపులుగా డివైడ్ చేసి కండక్ట్ చేయడం జరిగింది. వారికి ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కావించి, ఆ తర్వాత కూడా వాళ్ళు ఇంటికి పోయి భోజనం చేయకుండా ఇక్కడే భోజనాలు అరేంజ్ చేశారు. తినిపోవాల్సిందిగా కోరుకోవడం.
నా పేరు రూపలక్ష్మి కంచర్ల. నేను పాస్ట్ ప్రెసిడెంట్ అవోపా మహిళా విభాగ్. ఈ సంవత్సరము మహిళా విభాగ్ అడ్వైజర్గా కూడా ఉన్నాను. మేము గత 40 ఏళ్ళు పైబడి ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ గేమ్స్ అనేది అవోపా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక గెట్ టుగెదర్ లాగా ఏర్పాటయ్యి అందరం కలిసి వచ్చి ఇక్కడ సరదాగా ఆడుకొని ఒక ఉత్సాహకరమైనటువంటి వాతావరణంలో అందరు కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమము ఇది. ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. అట్లాగే మా మహిళలు, పిల్లలు కూడా, అవోపా సభ్యులు కానివ్వండి, మహిళా విభాగ సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి సంతోషంగా ఈ ఆటలన్నీ ఆడుకొని సరదాగా ఎంజాయ్ చేసి వెళ్తుంటాం.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.